Andhra Pradesh సిట్ పరిస్థితి ఇప్పుడు దేశంలోనే అతి దారుణమైన పరిస్థితుల్లోనే వెళ్ళిపోయిందా? అధికారం ఒక్కటే ఆయుధం తప్ప ఫలితాలు ఏమీ కూడా పనిచేయడం లేదా? కేవలం కక్షపూరితమైన రాజకీయాల్లో భాగంగానే సిట్ను రంగంలోకి దింపి andhra pradesh లిక్కర్ స్కామ్ను కొనసాగిస్తున్నారే తప్ప దాంట్లో ఆధారాలే లేవా? ఇదిగో ఇప్పుడు వెలుగు జోస్ వెలుగులోకి వస్తున్న అనేక అంశాలు చూస్తుంటే అచ్చం అదే అంశం ఇప్పుడు పైకి కనబడుతుంది. మొదట మూడు వేల ఆరు వందల నుంచి మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయల మద్యం కుంభకోణం జరిగిందన్నారు. గత ప్రభుత్వం నెల నెలకు యాభై అరవై కోట్ల రూపాయలు అక్రమ లావాదేవీలు జరిపినట్టుగా మీడియాలో హైలైట్ చేశారు. డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎక్కడ ఖర్చు చేశారు అన్న దానిపై సిట్కు అసలు స్పష్టతే లేదు. సిట్ అసలు కుంభకోణం వివరాలు తేల్చలేకపోయింది, చేతులు ఎత్తేస్తుంది. డబ్బులు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాయి, ఎలా చేతులు మారాయి, ఇదిగో ఇవేవి కూడా స్పష్టంగా బయటకు రాలేదు. సిట్ కేవలం అరెస్టు చేసినా వాటి టార్గెట్ రాజకీయంగా కనబడుతుందే తప్ప వైఎస్ఆర్సీపీ పార్టీని ఇబ్బంది పెట్టడం, వైఎస్ఆర్ ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్గా ఆయన కేంద్రంగానే రాజకీయాలు నడుస్తున్నాయి తప్ప లిక్కర్ స్కామ్ నిజంగా జరిగిందా, జరిగితే అసలు ఆధారాలు ఏవి అనేది ఇక్కడ పెద్ద క్వశ్చన్ మార్క్. సిట్ ఫెయిల్యూర్ కింద వెబ్ సిరీస్లు, సినిమా కథల్లాగా వార్తలు ఒకటెనుక ఒకటి వస్తూనే ఉన్నాయి. సిట్ ఛార్జ్ షీట్లో ప్రకారం మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల అక్రమ సంపాదన ముఖ్యంగా ఎన్నికల్లో ఖర్చు చే చేశారు, ఖర్చుకు ఉపయోగపడింది అంటున్నారు. ఈ డబ్బు ఎటువంటి రియల్ ఎస్టేట్ లేదంటే స్టాక్ లేదంటే గోల్డ్, అంతర్జాతీయ వ్యాపారాల్లో ఎక్కడ పెట్టుబడిగా కూడా వెళ్ళినట్లుగా మీడియా పేర్కొనలేదు. అయితే హైదరాబాద్ నగరంలో మాత్రం పదకొండు కోట్ల నగదు సిట్ పట్టుకుందని చెప్పారు. ఈ నగదు ఎప్పటిది, ఎక్కడిది, ఎలా వచ్చింది అనేది స్పష్టత లేదు. కోర్టులో కూడా సిట్ పూర్తి వివరాలు చూపలేకపోయింది. దీనిపై రాజ్ కసిరెడ్డి పిటిషన్ వేశారు. ఇంకా ఆ పిటిషన్ విచారణ కొనసాగుతుంది. అయితే దీంట్లో హైలైట్ ఏందయ్యా అంటే మీడియా కోర్టు కన్నా వేగంగా తమ తీర్పులను చెప్పడం, జగన్ను టార్గెట్గా చేస్తూ ప్రతిరోజు కొత్త కొత్త కథనాలు తెచ్చుడు, ప్రచురించుడు. డబ్బులు కారులో మళ్ళాయి, ఎక్కడికో వెళ్ళాయి, ఎక్కడికో చేరాయి, డబ్బు పెట్టెలో డబ్బు అంటూ ఇలా అనేక రకాలుగా జన్ జనాలను నవ్వుల పాలు కురిపిస్తూ జనాలు ఎంటర్టైన్మెంట్ గురయ్యే కీలక అంశంగా ఈరోజు ఈ పెను లిక్కర్ కేసు మారిందంటే నిజంగా నవ్వుల పాట కాదా? ysrcpparty హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు జరిగింది ఏమిటి అనేది కళ్ళకు కట్టినట్లు చూపించగలిగినప్పుడు, ఆధారాలు బయట పెట్టినప్పుడు ప్రభుత్వాలు ఎస్ శబాష్ జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారని ఆ రోజు ప్రజలు నమ్ముతారు. కానీ రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో వైసీపీ ఖర్చు పెట్టిందని చెప్పారు. ఈ డబ్బు అటు తిప్పి ఇటు తిప్పి ఏం చేశారో చెప్పారు. కానీ అల్టిమేట్గా సుప్రీంకోర్టు దాకా పోయినప్పుడు ఏం జరుగుతుందంటే సిట్ చేతులు ఎత్తేస్తుంది. కోర్టు ఇచ్చిన గడువు కూడా సుప్రీంకోర్టు తమ ఛార్జ్ షీట్లో క్లియర్ కట్గా అంశాలను పొందుపరచలేకపోవడంతో ఫెయిల్ అయిపోయింది. దీంతో నవ్వుల పాలు అయ్యే దానికే సిట్ తన విచారణలో ఉంది తప్ప కక్షపూరితంగానే సిట్లు తయారులు చేసి ముఖాల కొడుతున్నారు తప్ప వాస్తవ కథనాలు లేవు, వాస్తవాలు లేవు. కాబట్టి ఖచ్చితంగా ఈ కేసు త్వరలో పెద్ద ధర్మాసనమైన సుప్రీంకోర్టులో రిలీఫ్ దక్కుతుందనేది రాజకీయ నాయకులు, రాజకీయ విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సిట్ సమాధానాలు చెప్పలేనప్పుడు, సిట్ సరైన ఆయుధాలు ఆధారాలు చూపించలేనప్పుడు ఒక వ్యక్తిపై ఆరోపణలు చేయడం కరెక్టేనా? ఒక వ్యక్తిపై ఆరోపణలే కాదు, ఏకంగా న్యాయస్థానాన్ని మించి మీడియా ప్రచారం చేస్తున్న మీడియా సంస్థ అధిపతులు చేస్తున్న పనులు ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ఇక్కడ సమాజం ఆలోచించాలి. జరిగిపోయింది మోసం, jagan దోచేశాడు లక్షల కోట్లు అంటూ ఆనాడు ysrcpparty ఆవిర్భవించినప్పుడు, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం జగన్మోహన్ రెడ్డి గారిపై బురద జల్లారు. ఎక్కడ jagan పైకి వస్తాడో, ఎక్కడ jagan రాజకీయంగా ఎదుగుతాడో అని. ఆ రోజు chandrababu నాయుడు గారు ఇదే రాజకీయాలు కాంగ్రెస్ పార్టీలో ఉండి చేశారు. ఆ కాంగ్రెస్ పార్టీతో జతగట్టి చేశారు. చివరికి ఏం జరిగింది? అల్టిమేట్గా కామ్గా ఉన్న jagan ఊరుకున్నాడు, పార్టీ పెట్టాడు, ప్రజల్లోకి వెళ్ళాడు, జైలు పాలైనా పర్వాలేదు అనుకున్నాడు. పదహారు నెలల జైలు జీవితం తర్వాత తాను నిలదొక్కున్న విధానం చూస్తే శభాష్ అని అనిపించక తప్పని పరిస్థితి ఆ రాజకీయ చరిత్ర. ఈ రోజున అద్భుతాలు సృష్టిస్తున్నది ఎవరు? అధికారంలోకి వచ్చి పదహారు నెలలు అవుతున్న కూటమి సర్కార్ సూపర్ సిక్స్ అనేది ఎక్కడా కనిపించడం లేదు, ఎక్కడా వినిపించడం లేదు, అడ్వర్టైజ్మెంట్ కూడా లేదు. సూపర్ సిక్స్ ఇచ్చామంటున్నారు, ఎవరింటికి ఇచ్చారు, ఎవరి జేబులోకి పోయింది ఆ సూపర్ సిక్స్ పథకాలు అంటే ప్రశ్నార్థకమే. andhra pradesh కు కనీ విని ఎరగని స్థాయిలో ప్రభుత్వం ముందుకు పోతుంది chandrababu హయాంలో అనేది ఒక బ్రాండ్ ఇమాజినేషనే తప్ప వాస్తవ కథనంలో అది అమలు జరగడం లేదు అనేది ప్రజల నుంచి వస్తున్న వార్తలు. అలాగే liquor scam, liquor scam scam అని పెద్ద హైలైట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్టు రేపు మాపు అన్నారు. కట్ చేస్తే నార్మల్గా ఉన్న వాళ్ళ ఆధారాలే చూపించలేక కింద మీద పడుతున్నారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఎక్కడున్నారు, ఏం తీసుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి చేతికి ఎంత వచ్చింది, ఇవేవి కూడా చూపించే కార్యక్రమం చేయకపోగా సిట్ తమకిచ్చిన సమయాన్ని కూడా వృధా చేస్తూ టైంపాస్ చేస్తూ చేతులు ఎత్తేస్తుంది. ఈ కేసు కనుక సుప్రీంకోర్టు ధర్మాసనం వైపు వెళ్తున్న తరుణంలో ఖచ్చితంగా మంచి జరుగుతుంది. కాస్త ట్రయల్ రన్లు, ఈ రన్లు, ఆ రన్లని కోర్టు పరిధిలో ఉంది కాబట్టి, కోర్టు పరిధిలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని అంశాలు కోర్టు చెప్పినట్టు అడుగులు వేయాలి కాబట్టి లేట్ అవుతుందేమో కానీ అల్టిమేట్గా బిగ్ రిలీఫే రాబోతుంది జగన్మోహన్ రెడ్డి గారికి. ఈ పెట్టిన ప్రతి మచ్చకు రాబోయే దుర్వాసన కూటమికే బలంగా తగలబోతుంది అన్నది కూడా సత్యంగా కనబడుతుంది. ఎందుకంటే మంచి చేయకపోగా చెడు విపరీతంగా చేస్తూ పోతున్నారు. ఇలాంటివన్నీ కూడా నవ్వుల పాలవ్వడం తప్ప మరో లేదు. కూటమి సర్కార్ ఏర్పాటు చేసిన మిగతా సీట్లకు సంబంధించిన పరిస్థితి కూడా ఇలాగే ఉంది. గతంలో కూడా సీట్లు పనికిమాలిన సీట్లుగానే ఉన్నాయి. విశాఖ భూముల అంశానికి సంబంధించిన ఏర్పాట్లు చేసిన సీట్లు కావచ్చు, వివేకానందరెడ్డి కేసుకు సంబంధించిన ఏర్పాటు చేసిన సీట్లు కావచ్చు, ఏ సీటు చూసినా పరిస్థితి మాత్రం శూన్యం. రకరకాల కథనాలు అల్లడం, రకరకాల స్టోరీలు, రకరకాల వెబ్ సిరీస్లు, కావాల్సినంత కంటెంట్ డెవలప్ చేయడంలో గొప్ప స్థానంలోకి ముందుకెళ్తున్నారు తప్ప అదే సిట్ హైదరాబాద్లో అనూహ్యంగా పదకొండు కోట్ల రూపాయల నగదును పట్టుకుంది. మరి ఈ పట్టుకున్న పదకొండు కోట్ల రూపాయల నగదు ఈ మద్యం కుంభకోణానికి సంబంధించింది, మద్యం కేసుకు సంబంధించిందని ప్రూవ్ చేయలేకపోయింది. ఆ పదకొండు కోట్ల రూపాయల డబ్బు ఎవడివి, ఎక్కడి నుంచి వచ్చాయి, ఎక్కడ ప్రింట్ అయ్యాయి, మొత్తం డీటెయిల్డ్గా నోట్, ఆ నోట్లకు సంబంధించిన వివరాలు నాకు ఇవ్వండి అంటూ రాజకేశ్ రెడ్డి కోర్టులో పిటిషన్ వేసిన సంగతి తెలిసింది. ఆ తర్వాత సిట్ అధికారులు మాత్రం సైలెంట్ అయిపోయారు. సిట్ అధికారులు వ్యవహరించని తీరు చూస్తుంటే, సిట్ అధికారులు ప్రస్తుతం నడుస్తున్న తీరు చూస్తుంటే అడ్డంగా దొరికిపోయి బుకాయిస్తున్నట్లు స్పష్టంగా కనబడుతుంది. ఏ నోట్లు ఎక్కడ పట్టుకున్నారో, ఏ నోట్లు ఎప్పటివో, ఏ మద్యం కుంభకోణమో ఏం చెప్పలేకపోతున్నారు. రెండు వేల ఇరవై మూడులో అయితే ఆ నోట్లు ఏం చెప్తున్నాయి, ఆ నోట్లు ఎప్పుడు ప్రింట్ అయ్యాయి, ఆ పైసలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎవరి వేలు ముద్రలు ఆ నోట్ల మీద ఉన్నాయి అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది కదా ఇంత పెద్ద కేసులో. ఇది అసలు పాయింట్. పదకొండు కోట్ల రూపాయలలోనే వైసీపీ సర్కార్ పోయిన తర్వాత ముద్రించిన నోట్లు గనక ఏ ఒక్కటో రెండో కనపడ్డా ఇది ఫ్యాబ్రికేటెడ్గా నోట్లు అక్కడ పెట్టారనే దానికి బలం చేకూరుస్తుంది. కానీ సిట్ మోహం పగిలిపోయినట్లు కోర్టు తీర్పు వచ్చేసరికి పరిస్థితి మారింది. ఇమీడియట్గా దాన్ని విజయవాడలో ఒక బ్రాంచ్కి తీసుకెళ్ళి అక్కడ నుంచి అన్ని ఏటీఎంలకు డిస్ట్రిబ్యూట్ చేసేసాం, ఓన్లీ వీడియోలు మాత్రం తీసామంటూ కోర్టుకు ఏదో చెప్పారు. దానికి సంబంధించిన ఇంకా విచారణ జరుగుతూనే ఉన్నప్పటికీ ఇలాంటి కథనాలు, ఇలాంటి కట్టుకథలు చెప్పడం తప్ప వాస్తవాలు లేవు. సిట్ అధికారులు కానీ, chandrababu నాయుడు గారు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ jaganపై కేవలం నిందలు ఆరోపణలు వేయడంలోనే సక్సెస్ అవుతున్నారు. కానీ అందులో నిరూపించేందుకు ఎందుకు కనీసం కోర్టుల్లో కూడా ముందుకెళ్ళలేకపోతున్నారు. మరి ఇదే మీరు చేయలేనప్పుడు ఇదే మీరు చేయలేనప్పుడు andhra pradesh లో మాజీ ముఖ్యమంత్రిగా ప్రస్తుతం ఉన్న మాజీ ముఖ్యమంత్రి మొన్న రెండు వేల ఇరవై నాలుగు కన్నా ముందు రెండు వేల ఇరవై మూడులో chandrababu గారిని అరెస్ట్ చేసినప్పుడు ఎంత పకడ్బందీగా, ఎంత వ్యూహాత్మకంగా, ఎంత ప్లానింగ్తో chandrababu చేసిన అవినీతిని మొత్తం కూడా రంగరించి ఒక ఫార్మేట్కి తీసుకొచ్చి ఆ పబ్లిక్ కోర్టుల్లో పెట్టినప్పుడు కోర్టులు అంగీకరించి ఎస్ తప్పు జరిగింది ప్రాథమికంగా ఇక్కడ కనబడుతుందని వాళ్ళు గ్రహించారు కాబట్టి కదా ఆ రోజు chandrababuను జైలుకి పంపించారు. యాభై మూడు రోజుల పాటు పెద్ద పెద్ద లాయర్లు పెట్టినా కూడా ఆయన బయటకు వచ్చే పరిస్థితి లేదంటే ఎంత బలంగా ఆయన దొరికిపోయారు. మరి అలాగా జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా తప్పు చేస్తుంటే ఈరోజు ఆయన జైలుకు పంపించాలి, అరెస్ట్ చేయాలి. ఆధారాలే లేనప్పుడు ఇవన్నీ ఏం జరుగుతాయి? ఏ ఆధారాలకు కనీసం కనబడటం లేదు అవును ఈ మాదిరి జరిగిందనేటట్టు. ఇదంతా కూడా ఉట్టి కల్పితాలు అనేది క్లియర్గా తెలుస్తుంది.